journalist Sai అబద్ధాల్ని అవలీలగా చెప్తాడు, కనీసం అవగాహన లేదు. ఒక విషయాన్ని చెప్పేటప్పుడు దాని మీద స్టడీ చేయడు. కేవలం వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ని, సాక్షి పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని తన స్టైల్లో చెప్తుంటాడు. ఇప్పుడు సాయి ఒక విషయం చెప్పి అడ్డంగా దొరికిపోయాడు. ఏంటి ఆ విషయం అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తానని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చాక 40 అంటే ఇంటికి ఒకరు చొప్పున, తల్లికి అంటే ఒక్కరికి మాత్రమే అమ్మఒడి ఇస్తామని చెప్పారు. సో రాష్ట్రంలో 44,50,000 మంది అమ్మఒడికి అర్హులైనటువంటి తల్లుల ఖాతాలలో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. ఎంత ఇచ్చాడో తెలుసా? 19,618 కోట్ల రూపాయలు ఇచ్చాడంట. అంటే 44,50,000 మంది తల్లులకి ప్రతి తల్లికి 15,000 రూపాయలు ఇస్తే మనోడు ఎంత చెప్తున్నాడంటే 19,618 కోట్ల రూపాయలు ఇచ్చాడు. కానీ ఈరోజు కూటమి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి నేను అమ్మఒడి ఇస్తాం, తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే దాదాపుగా 84 లక్షల నుంచి 90 లక్షల మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలంటే అంటే ఏది ఆ 44 లక్షలకే 19,618 కోట్లు అయితే ఈ 88 లక్షలు కావచ్చు, లేకపోతే 90 లక్షల మంది విద్యార్థులకు డబ్బులు ఇవ్వాలంటే ఎంత అవుతుంది? కానీ బడ్జెట్లో ఎంత కేటాయించారని చెప్పి అడుగుతున్నాడు. అసలు చూడండి, సాయి తన వాదనలోనే విందాము. ఈ వీడియోని డిలీట్ చేశాడు మనోడు. ఎందుకు డిలీట్ చేశాడు తెలుసా? కొండెర్రి పప్పయ్యాడు అని అర్థమైపోయింది కాబట్టి డిలీట్ చేసేసాడు వీడియోని. చూడండి.
లెక్కేశారంటే ఒకళ్ళకి 7,500 అని అది తీసేద్దాం. అప్పుడు 44,50,000 మంది తల్లులకి 84 లక్షల మంది పిల్లలు, అప్పుడు 84 లక్షల మంది పిల్లలకి గాను 19,618 కోట్ల రూపాయలు ఇచ్చారు అప్పుడు. అయితే ఇప్పుడు కేటాయించింది 1,000 రూపాయలు ఇద్దరు పిల్లలకి కలిపి అన్నట్లు లెక్కేశారంటే 118 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే 84 లక్షల పేదరిక విద్యకు అడ్డంకిగా మారకుండా హాజరు శాతం తగ్గకుండా ప్రభుత్వం చూస్తుందని అప్పటి బడ్జెట్లో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ పథకం కింద 2019-20 సంవత్సరంలో 44,50,000 మంది తల్లులకి 84 లక్షల మంది పిల్లలకు ప్రయోజనం చేకూర్చేందుకంటూ 19,618 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే 84 లక్ష 15,000 రూపాయలు ఇద్దరు పిల్లలకు కలిపి అన్నట్లు లెక్కేశారు. అంటే ఒకళ్ళకి 7,500 అని అది తీసేద్దాం. అప్పుడు 44,50,000 మంది తల్లులకి 84 లక్షల మంది పిల్లలు, అప్పుడు 84 లక్షల మంది పిల్లలకి గాను 19,618 కోట్ల రూపాయలు ఇచ్చారు అప్పుడు. అయితే ఇప్పుడు కేటాయించింది చూస్తే, అంటే ఇప్పుడు తల్లికి వందనం కిందన ఇస్తామని ప్రకటించినటువంటిది వచ్చేటప్పటికి దాంట్లో కంప్లీట్ భిన్నంగా ఉంది. అంటే తల్లికి వందనంలో ఇద్దరు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి, అంటే ఇప్పుడు జగన్ చెప్పినటువంటి, జగన్ ఇంతకు ముందు ఇస్తానని చెప్పి ఓవరాల్గా 84 లక్షల మందికి ఇస్తానని టోటల్గా 42 లక్షల మందికి ఇచ్చినట్టు. ఇది 44,50,000 మందికి ఇచ్చాడు అప్పుడు 19,618 కోట్లు ఒక్కొక్క బిడ్డకిస్తే. ఇప్పుడు ఇద్దరు కాదు ఎంతమంది ఉంటే అంతమంది అంటే ఎంతమందికి రావాలి అప్పుడు? ఈ అప్పుడులో 84 లక్షల మంది, ఇప్పుడు దగ్గర దగ్గరగా 90 లక్షల మంది నుంచి కోటి మంది పిల్లలు ఉన్నారు లెక్క కట్టారు. ఆ లెక్కను చూసినప్పుడు ఒక్కొక్కళ్ళకి 15,000 రూపాయలు చొప్పున దగ్గర దగ్గరగా 15 లక్షల కోట్ల రూపాయల దాకా 15,000 రూపాయలు చొప్పున కోటి మందికి దాకా రావాల్సి ఉంటుంది. అప్పట్లో 19,618 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇప్పుడు 9,000 కోట్ల రూపాయలు కేటాయించారు. దీన్ని ఇప్పుడు ప్రధానంగా ప్రొజెక్ట్ చేసుకొస్తుంది.
ఇచ్చాడు. 44,50,000 మంది ఇంటూ 15,000 కొడితే దాదాపుగా 6,600 కోట్లు వస్తుంది. సో ఆయన 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019-20 ఒక సంవత్సరం అమ్మఒడి కింద బటన్ నొక్కాడు. తర్వాత 2021కి అంటే 2021 ఎకానమిక్ ఇయర్కి ఒక సంవత్సరం 14,000 బాత్రూమ్ల క్లీనింగ్కి దానికి ఒక 1000 కట్ చేసుకొని కనెక్ట్ చేశాడు. తర్వాత అంటే రెండేళ్ళు అయిపోయింది, మధ్యలో ఒక ఎకానమిక్ ఇయర్ ఎగ్గొట్టేశాడు. తర్వాత ఏం చేశాడు, మామయ్యకే 1000 ఇస్తే అత్తయ్య ఊరుకునిద్దా, అత్తయ్యకి ఒక 1000 చొప్పున తీసేసుకొని తర్వాత దాదాపుగా 44,50,000 మంది తల్లిదండ్రులకి 13,000 చొప్పున ఇవ్వటం జరిగింది. అంటే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి 4 ఎకానమిక్ ఇయర్కి గాను ఒక ఎకానమిక్ ఇయర్ పోగొట్టేసుకొని 3 ఎకానమిక్ ఇయర్లే ఇవ్వటం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం 1000 కట్ చేసుకున్నాడు, తర్వాత 2,000 కట్ చేసుకున్నాడు. అవి మొత్తం లెక్క చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 6,600 కోట్లు, అంటే 6,600 కోట్లు ఇంటూ 3 ఏళ్ళు కొట్టుకుంటే సాలీనా వచ్చేసరికి దాదాపుగా 20,000 కోట్లు అవుతుంది. కానీ అక్కడ 1000 కట్ చేసుకున్నాడు, 2,000 కట్ చేసుకున్నాడు కదా, అందుకని చెప్పేసి మొత్తం అమ్మఒడికి పేద విద్యార్థులకి ఆయన ఇచ్చినటువంటి 3 సంవత్సరాలకి గాను 19,618 కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఈడికి అది తెలియదు, ఈడు కొండరి పప్పగాడు, వీడికి అసలు ఏం తెలుసు, వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ తీసి చదువుతాడు. అది చదివి నేను పెద్ద జర్నలిస్టుని, నా అంత జర్నలిస్ట్ ఎవరు లేడు, పెట్టి తీసుకొని ఇలా పెట్టుకొని పేమెంట్ పడిందా పేటిఎంలో, ఏరా పడిందా పేమెంట్, ఓకే పడింది పడింది చదివేద్దాం. పడలేదనుకో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో చాలా చిన్న కాదు చాలా పెద్ద తప్పు చేశారు కాబట్టి అని చెప్పి చెప్పగానే పేమెంట్ పడంగానే మళ్ళీ మాట మార్చేస్తారు. అంటే పేమెంట్ పెయిడ్ ఆర్టిస్ట్ అయినా నేను అడుగుతున్నా, 44,50,000 ఇంటూ 15,000 కొట్టుకుంటే దాదాపుగా 6,675 కోట్ల రూపాయలు అవుతుంది.
సో నెక్స్ట్ ఎకానమిక్ ఇయర్ 1000 రూపాయలు తగ్గించాడుగా, 14,000 కాడికి కట్టుకుంటే దాదాపుగా 6,300 కోట్లు అవుతుంది. తర్వాత 2,000 లేపేశాడు కదా. సో అలా సాలిన లెక్క తీసుకుంటే ఆయన మొత్తం అమ్మఒడికి పెట్టినటువంటి ఖర్చు 14,618 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇక్కడ చూడండి, వాడు కూడా ఎంత బాగా రాశాడో సాక్షిలు అంటే, అశ్విద్ధామ అతహ, ఇదిగో ఇక్కడ రాశాడు, మన బ్రోకర్ గారు చదివింది ఇక్కడే. ఏం రాశాడు సాక్షిలో? జగన్ అమ్మఒడి వినూత్నమైన విశిష్టమైన అమ్మఒడి కార్యక్రమాన్ని అమలు చేయడం ద్వారా పేదరిక నిర్మూలనకు, అలాగే పేదరికం అనేది విద్యకు అంటే చదువుకునేదానికి అడ్డంకిగా మారకుండా ఉండాలని, హాజరు శాతం తగ్గకుండా ప్రభుత్వ స్కూళ్ళని చూడాలనే ఉద్దేశంతో ఈ పథకం కింద 2019-20 సంవత్సరానికి కాను 44,50,000 మంది తల్లుల ఖాతాలకు, అంటే దాదాపుగా తల్లులేమో ఒకటే, పథకం ఇచ్చింది ఒకరికే, కానీ లబ్ధి మాత్రం చూడండి 84 లక్షల మంది. అందుకే దాన్ని సాక్షి అంటారు. దాన్ని ఏమంటారు? సాక్షి అంటారు. 84 లక్షల మంది పిల్లలకు ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఏటా సుమారు 19,000, చూడండి అక్కడ అది రాశాడు, 19,618 కోట్ల రూపాయలు ఖర్చు చేయటం జరిగింది అని చెప్పి రాశాడు. ఇది ఈ పాయింట్ని ఈ బ్రోకర్ దాన్ని అండర్లైన్ చేసి దాన్ని చెప్పేశాడు. దాన్ని 20,000 మంది చూశారు. అందులో ఒకరిద్దరు తప్ప నుంచి మిగిలిన వాళ్ళందరూ కూడా షర్మిల సమాధానం చెప్పాలి, షర్మిల సమాధానం. అసలు షర్మిలాకి జగన్మోహన్ రెడ్డికి లేకపోతే చంద్రబాబు నాయుడికి సంబంధం ఏంట్రా పనికి మాలినోళ్ళారా? అలాగే కింద ఇక్కడ రాశాడు చూడండి, 2023-24 ఆర్థిక సంవత్సరానికి కాను, చూడండి మీరు చూడండి, నేను రాసింది కాదు, 2023 మీకు స్క్రీన్ షాట్ పెడతాను. 2023-24 ఆర్థిక సంవత్సరానికి కాను జగనన్న అమ్మఒడి పథకానికి 6,500 కోట్ల రూపాయలు కేటాయించాడు. చూసారు కదా, అదనమాట. అది జగన్మోహన్ రెడ్డి లెక్క. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని వార్తలు చదివితే, సాక్షి పేపర్ నమ్ముకొని వార్తలు చదివితే ప్రతి ఒక్కడు ఇలాగే కొండేరి పప్పు అవ్వాల్సిందే. అంటే ప్రజలు పిచ్చోళ్ళనే, లేకపోతే ఆ లెక్కలన్నీ ఎక్కడేస్తారులే. ఓకే, 19,618 కోట్లు ఇంటూ 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడేమో అంటే దాదాపుగా 80,000 కోట్ల రూపాయలు విద్యకు ఖర్చు పెట్టాడు కావున జగన్మోహన్ రెడ్డి. 80,000 కోట్ల రూపాయలు విద్యకు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి అమెరికా కూడా సరిపోదు. అమెరికా లాంటి దేశాలు కూడా దేశం మొత్తం విద్య ఖర్చు పెట్టిన డబ్బులు సరిపోవు 80,000 కోట్లు. అంటే ఇది వీళ్ళంతా వాళ్ళకి తెలుసు. జర్నలిజంలో వీళ్ళు బ్రోకరిజం చేస్తున్నారు. జర్నలిజం ముసుగులో కేవలం వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ తెలుసు ఇది ఒక పొలిటికల్ డ్రామా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను అడుగుతున్నా, నీ లెక్క ప్రకారమే వేసుకుందాం, 44,50,000 మంది తల్లులు ఖాతాలలో ఒకరికి ఇద్దరు ఉండొచ్చు, ఒకడికి ముగ్గురు ఉండొచ్చు, అసలు ఒకడికి ఒకడే ఉండొచ్చు, ఏదైనా అనుకుందాం, ఒకడు చదువుకొని స్టడీ కంప్లీట్ అయినోడు ఉండొచ్చు. నీ లెక్క ప్రకారం సాధిన 80 లక్షల మంది ఉన్నారు అనుకుందామయ్యా. 80 లక్షలు ఇంటూ 15,000 కొట్టుకో, 9,000 కోట్లు సరిపోయింది కదా, రమారమి సరిపోయింది కదా. మరి బడ్జెట్లో కేటాయించింది కరెక్ట్గానే ఒక స్టడీ చేశారు కదా వాళ్ళు.
ఇలా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఇప్పుడు పడతాయిరా, రేపు మే నెలలో అందరికీ నీకు 15, నీకు 15, నీకు 15 పడ్డాయో పడలేదో చెక్ చేసుకో. మీలాగా సోషల్ మీడియా కోసం పనిచేసే బచ్చాగాలని లుచ్చాగాలని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయల స్కీమ్ వేయడు. అందరూ చెక్ చేసుకోండి. నిమ్మల రామానాయుడు ట్రోల్ చేశారుగా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అందరికి పడతాయి. ఇప్పుడు ఈయన సాయిని సమాధానం చెప్పాలి. 44,50,000 మంది తల్లుల ఖాతాలలో 19,618 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వేశాడంట అమ్మఒడి. మరి 2022-23 ఎకానమిక్ ఇయర్కి 6,500 కోట్ల రూపాయలు ఇచ్చారని ఎలా చెప్పాడు అంటే ఆయన మొత్తం అమ్మఒడికి ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఆయన చెప్పాడు. ఈడేమనుకున్నాడు, అబ్బా ప్రతి ఇయర్ ఎంత ఖర్చు పెట్టాడు కావాలనుకున్నాడు. అంటే అదే స్టడీ లేకపోవటం, అవగాహన లేకపోవటం. ఏదో మనం మాట్లాడుతున్నాం, సాక్షిలో మనం చలామణి అవుతుంది, దెబ్బకే ఛానల్లో వీడియో డిలీట్ చేసేసాడు. అది అలా ఉంటుంది మన బ్రోకర్ గాడి పని, అలా ఉంటుంది మన బ్రోకర్ చేసే పనులు. వీడికి అసలు సబ్జెక్ట్ మీద అవగాహనే లేదు. ఏదో ఒక వీడియో తీసుకురావటం, కంటిన్యూగా సృష్టిగా భోంచేయటం, పేమెంట్ పడిందా లేదో చూడటం, మీడియాలో కూర్చోవటం, రాసుకోవటం, ఆ వీడియోని అలా చదివేయటం. స్టడీ లేదు, అవగాహన లేదు, దాని మీద సబ్జెక్ట్ లేదు. కాబట్టి ఇలాంటి బ్రోకర్లంతా జగన్మోహన్ రెడ్డికి భజన చేయడానికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా కావాలి, ఎలాంటి వాళ్ళే కావాలి. ఆయన బిల్డప్ స్టారు, ఈయన వీళ్ళు బిల్డ్ చేసేవాళ్ళు, ఆయన్ని కింద బిల్డప్ని బిల్డ్ చేస్తూ ఉంటారు. కాబట్టి దానికి దానికి మ్యాచింగ్ అయింది, లెక్క సరిపోయింది అనుకుంటా బ్రోకర్కి. ఇంకేమైనా లెక్కల్లో తేడా ఉంటే మీరు మమ్మల్ని అప్రోచ్ వచ్చాయా బ్రోకర్ సాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం టాయిలెట్ క్లీనింగ్కి 1000 ఇలాంటివన్నీ కట్ చేశాడు. కానీ ఇక్కడ ఎక్కడా లేదు. మొత్తం తల్లిదండ్రులకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకుంటుంటే ఆ పిల్లలందరికీ కూడా అమ్మఒడి వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమయ్యింది.